Hello friends, welcome back to our channel. ఒక వ్యక్తి పొలంలో పనులు చేస్తుండగా పాములు కనిపించాయి. అయితే భయంతో అతను వాటిలో ఒక పామును చంపాడు. ఆ తర్వాత మరో పాము అతనిపై ప్రతీకారం పెంచుకుంది. ఏకంగా అతనిపై 7 సార్లు కాటు వేసింది. అసలేం జరిగిందో పూర్తిగా తెలుసుకుందాం రండి. సాధారణంగా పాములు పగబట్టడం మనం సినిమాల్లో చూసాం. కానీ ఈ మధ్యకాలంలో పాములు పగబట్టి మరీ కాటు వేస్తున్న సంఘటనలు తరచుగా వార్తల్లో నిలుస్తున్నాయి. వీటి వెనుక ఏదో ఒక సందర్భంలో పాములపై దాడి చేయడం కానీ లేదా వాటికి నష్టం కలిగించే పనులు చేయడం కానీ ఉంటున్నాయి. సాధారణంగా పాములు అడవుల్లో, పొలాల్లో ఎక్కువగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో రైతులు, కూలీలు వారి పనులు చేసుకునేటప్పుడు అవి ప్రత్యక్షమవుతాయి. ఈ క్రమంలో ఒక్కసారి రైతులపైకి కాటు వేయడానికి ఎగబడతాయి. మరికొన్నిసార్లు రైతులు కూడా అవి తమను ఎక్కడ కాటు వేస్తాయో అని వాటిని చంపేస్తారు. ఈ క్రమంలో కొన్నిసార్లు పాములు పగబడతాయంటారు. ఈ కోవకు చెందిన ఒక ఘటన ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. ఇక వివరాల్లోకి వెళితే యూపీలోని రాంపూర్కు చెందిన ఎహసన్ అనే వ్యక్తి పొలంలో కూలీగా పనిచేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటాడు. అతనికి 7 సంతానం. ఈ క్రమంలో మీర్జాపూర్లో 7 నెలల క్రితం పొలం పనులు చేస్తుండగా అతనికి 2 పాములు కనిపించాయి. వెంటనే అతను ఒక పామును చంపాడు. అప్పటి నుంచి అతనిపై మరో పాము పగను పెంచుకుంది. ఇప్పటి వరకు ఎహసన్పై పాము దాదాపు 7 సార్లు దాడి చేసింది. అతను ఇంట్లో ఉన్నప్పుడు, పడుకున్నప్పుడు, పొలంలో పనులు చేస్తుండగా వివిధ సందర్భాలలో పాము కాటు వేసింది. కానీ అతను అన్నిసార్లు కూడా కాటు వేయగానే ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకోవడంతో ప్రాణాలతో బయటపడ్డాడు. అతను కూడా పామును ఎన్నోసార్లు చంపడానికి ప్రయత్నించాడు. కానీ పాము కూడా చాలా చాకచక్యంగా తప్పించుకుంది. దీంతో కొద్ది రోజులుగా అతను తీవ్ర భయాందోళనకు గురవుతున్నాడు. తనకు 7 సంతానం. ఒకవేళ పాము కాటు వేసి చంపేస్తే తన కుటుంబ పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. ప్రస్తుతం ఈ వింత సంఘటన చుట్టుపక్కల గ్రామాలకు పాకింది. ఎహసన్ను చూడటానికి చుట్టుపక్కల గ్రామం నుంచి ప్రజలు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. ప్రస్తుతం ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై కొంతమంది వింతగా స్పందిస్తున్నారు. అసలు పాములు పగపట్టలేదు అంటూ కొట్టిపారేస్తున్నారు. మరికొందరు కళ్ల ముందే యథార్థ సంఘటన కనిపిస్తుంటే నమ్మక తప్పడం లేదంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి ఈ కథనంపై మీరేమనుకుంటున్నారనేది మాకు కామెంట్ రూపంలో తప్పక తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.